పేరు?
నా పేరు వెంకటయ్య.
వెంకటయ్య. ఏంది ఇంత ఎండలో ఈ సిద్ధం సభకు వచ్చారు?
రాజశేఖర రెడ్డి అభిమానంతోన, జగన్మోహన్ రెడ్డి ప్రేమతోన ఈ రాజు ఈడికి మేదరమెట్లకు, బాపట్ల జిల్లా మేదరమెట్లకు సిద్ధం సభ నాలుగో సభకు వచ్చినాము. నాలుగో సభ సక్సెస్ కావాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. సిద్ధం సిద్ధం సిద్ధం.
ఎందుకు ఇంత కష్టపడి మరి ఇక్కడ దాకా వచ్చారు మీరు?
రాజశేఖర రెడ్డి కుటుంబం అంటేనే ఎలలేని ప్రేమ, అభిమానం, ప్రేమానురాగాలతోనే వచ్చినాం కానీ వేరే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిద్ధం సభ పెట్టిండు, నవరత్నాల ప్రోగ్రాం పెట్టిండు. నవరత్నాల ఒక ప్రోగ్రాం వలన, నవరత్నాల ఒక స్కీమ్ వలన ప్రతి గ్రామంలో ప్రతి పేదవానికి, ప్రతి నిరుపేదకు, ప్రతి కుటుంబానికి SC, ST, BC, minority, OC అన్ని కులాల వారికి మేలు జరిగింది. ఆ నవరత్నాల ప్రోగ్రాంల జగన్మోహన్ రెడ్డి పథకాలు అందరూ లబ్ధి పొందిండ్రు. జగన్మోహన్ రెడ్డి పథకాలు లబ్ధి పొందిన వారు ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారని మేము కోరుకుంటున్నాం, మేము వేడుకుంటున్నాం, మేము మనసారా నమ్ముతున్నాం. దానికే మేము సిద్ధం.
ఇప్పుడు మీరు హ్యాండిక్యాప్డ్ ఉన్నా కూడా ఇంత కష్టపడి వస్తున్నారు కదా, మీకు ఇబ్బంది అనిపించట్లేదా? నేను అడిగేది అది.
ఇబ్బంది అనిపిస్తుంది. 3 పాదయాత్రలు చేసినప్పుడు ఇబ్బంది లేదు. ఏదో ఈ రోజు మీటింగ్కి వస్తే ఏమి ఇబ్బంది ఉంటుంది?
3 పాదయాత్రలు చేశారా మీరు?
3 పాదయాత్రలు రాజశేఖర రెడ్డి, షర్మిల, జగన్ 3 పాదయాత్రలు చేసి. వైఎస్ఆర్ పార్టీ అంటేనే మాకు రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి అంటే వైఎస్ఆర్ పార్టీ.
ఇప్పుడు Pawan Kalyan గారి పైన మీ అభిప్రాయం ఏంది?
Pawan Kalyan ఇప్పుడు మూడవసారి ఎన్నికలకు రాబోతున్నాడు. Pawan Kalyan ఎక్కడన్నా ఏనన్నా ఒక తోనన్నా గెలిచిండా? ఇప్పటికన్నా ఎన్నికలు వారం లోపల ఎన్నికల నోటిఫికేషన్ పడుతుంది. ఎక్కడ ఏ స్థానం అన్న ఒక స్థానం అని ఉంది ఆయనకు. ఏ స్థానానికి వెళ్ళి నిలబడుతున్నాడు Pawan Kalyan? ఎక్కడ నిలబడుతున్నాడు, ఎక్కడ పోటీ చేస్తున్నాడు, ఏ స్థానం అనేది ఇంతవరకు తెలియదు. Pawan Kalyan ఎక్కడ కూడా గెలవడు, గెలవబోడు.
ఇప్పుడు TDP జనసేన పొత్తు వల్ల జగన్ గారికి ఖచ్చితంగా అపాయం ఉంటుంది, ఈసారి గెలవడని అంటున్నారు, మీరు ఏమంటారు?
TDP, Janasena, BJP, Congress, CPI, CPM, మిగతా చిన్న చిన్న పొత్తుక పొత్తుక పార్టీలు అందరూ ఏకమైన 9 పార్టీలు ఏకమైన జగన్మోహన్ రెడ్డి ఒక్కడు సింగిల్గా వస్తాడు. జగనన్న ఒంటరిగానే పోటీ చేస్తాడు. జగనన్న మరొకసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. జగనన్న దీనికి ఎందుకు వరకు పెట్టిండు? సిద్ధం అని పెట్టిండు, అందుకొరకే పెట్టిండు. మీరు అందరు గుంపుగా రాని, నేను ఒక్కరే సిద్ధం అని పెట్టిండు. ఒంటరిగానే సిద్ధం, అదే సిద్ధం సభ. యుద్ధానికి సిద్ధమైనందుకే యుద్ధం అనేది సిద్ధం సభ. ఎన్నికల యుద్ధం ఇది. కురుక్షేత్ర సంగమ పాండవ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో ప్రజలు జగనన్న పక్షాన ఉన్నారు. పాండవ పక్షం, కౌరవ పక్షం ఓడిపోతుంది, దీంట్లో డౌటే లేదు.